హాయ్ ఫ్రెండ్స్, ఇది జినియా ప్లాంట్ ఆన్లైన్లో బుక్ చేసింది. ఆరెంజ్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్, ఈరోజే వచ్చింది. వర్షం పడుతుంది కదా, ఇప్పుడు ఇంకొంచెం జినియా ప్లాంట్ విత్తనాలు ఉన్నాయి, అవి వేసుకుందాము. అవి ఏ కలర్ వస్తే చూడాలా. ఇది ఒక సీడు, మరి ఏం ఫ్లేవర్ వస్తుందో తెలీదు. ఇలా ఉంది ఫ్రెండ్స్ ఒకటి. ఇది నాటుకుందాము ఇందులోనే. నాటేసాను. ఫస్ట్ మట్టి కప్పుకుందాం. వర్షం పడినప్పుడే నాటుకుంటే మంచిగా వస్తుంది. మిగతా సీడ్స్ ఇందులో వేసుకుందాం. ఒక 4-5 ఉన్నాయి, ఇందులో వేసుకున్నాను. వర్షం పడుతుంది, త్వరగా మొక్కలు మొలకలు వచ్చేలా కొంచెం తవ్వుకుందాం ఫ్రెండ్స్. ఇట్లాగా ఇలా చేసుకుందాం. కొంచెం వర్షం పడేటప్పుడు ఇలా చేస్తే కొంచెం కూరగాయల చెత్త అది వేసుకున్నాం కదా. ఇందులో స్పూన్ కూడా వచ్చేసింది. ఇలాగా చుట్టూ మొక్క చుట్టూ ఇట్లా చేసుకుంటే చక్కగా ఇదవుతాయి ఫ్రెండ్స్. ఈ సంచిలో కూడా ఏవేవో వేసి వదిలేసాం. ఇందులో కూడా ఇట్లా కొంచెం ఇలా అలా అనుకుంటే కొంచెం బాగుంటుంది మంచిగా. మొక్కలన్నీ కొంచెం ఇట్లా ఇది చేసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, చక్కగా చుట్టూ తవ్వుకుంటే ఇలాగా మంచిగా ఉంటాయి మొక్కలన్నీ. సరే, ఇలాంటిది ఉండాలి కంపల్సరీ మొక్కల కోసం. మనం చేత్తో చేయాల్సిన ఇది కూడా చేతిలాగే చెయ్యిలాగే ఉంది. బెండకాయ చిన్నది వచ్చింది ఫ్రెండ్స్, చిన్న బెండకాయ, బుల్లి బెండకాయ వచ్చింది. ఈ రెండు కలర్స్ వచ్చాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. రెండు కలర్స్ వచ్చాయి కదా. ఇది పుదీనా ఆగిపోయింది. ఇదంతా ఈ వేస్ట్ అంతా ఇట్లా చేసేస్తే మళ్ళీ చిగురు వస్తే మంచిగా ఉంటుంది. తీసేద్దాం. పుదీనా ఎండిపోయింది ఫ్రెండ్స్, ఇట్లా తీసేస్తున్నాను.
మళ్ళీ చిగురు వస్తుంది, మళ్ళీ వర్షం పడుతుంది కదా, లైట్గా చిగురు వస్తుంది. పచ్చిమిర్చి మాత్రం సూపర్గా వస్తున్నాయి, చెట్టు నిండా పచ్చిమిర్చి. ఆహా చూడండి ఎంత నీట్గా వచ్చాయో, ప్రతి ఒక్క కొమ్మకి కాయలు ఉన్నాయి. ఇందులో చిన్నగా మిర్చి నారు వచ్చింది, ఇది వేరే దగ్గర పాతుకుందాం ఫ్రెండ్స్, నాటుకుందాం. వేరే కుండీలో నాటితే కొంచెం పెద్దగా అవుతుంది. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఈ టైంలో నాటుకుంటే బెటర్. ఇందులో నాటుకుందాం ఫ్రెండ్స్ పచ్చిమిర్చి. సరే ఇందులో నాటేస్తాను. వర్షాల టైంలో నాటుకుంటే త్వరగా నాటుకుంటాం. చూడండి మొక్కలంతా వర్షం పడేసరికి ఎంత పచ్చగా ఉన్నాయో, చక్కగా పచ్చగా కనిపిస్తున్నాయి కదా. ఇది వంగ మొక్క, ఇది వచ్చింది, ఫ్లవర్స్ వచ్చాయి, చెట్టు నిండా ఫ్లవర్స్ వచ్చున్నాయి. ఇప్పుడు చూసే వంకాయలు.